హలో అందరికీ, welcome back our channel. ఈరోజు మన ఛానల్లో టాపిక్ వచ్చేసి మనకి స్కిన్ వైటనింగ్ కోసం ఒక మంచి క్రీమ్ అనేది నేనైతే సజెషన్ అయితే చేస్తున్నాను. ఇవి మేము ఓన్గా అయితే మేము ప్రిపేర్ చేస్తున్నామండి. వీటికి ఇవి వచ్చేసి మనకి వైటనింగ్ క్రీమ్ అనమాట. మనకి నెక్కి డార్క్గా ఉంటుంది కదా, అలా కూడా మనం దీన్ని డార్క్నెస్ పోవడానికి కూడా మనం యూస్ చేయొచ్చు అనమాట. మంచి క్రీమ్ అండి, మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. వచ్చేసి ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. లో బడ్జెట్లో మనకి చాలా బాగుంటుందండి క్రీమ్ వచ్చేసి, చాలా స్మూత్గా మంచి టెక్స్చర్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి త్రీ బాక్సెస్ మినిమం మనం యూస్ చేస్తే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు మ్యాక్సిమం ఒక త్రీ వీక్స్లో మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. డిఫరెంట్ అనేది మీరు మీ ఫేస్కి నెక్కి అప్లై చేసుకోవచ్చు. మనం ఇది నైట్ క్రీమ్ అనమాట. నైట్ క్రీమ్ లాగా మనం ఇది యూస్ చేయాలి. నైట్ యూస్ చేసేసి మార్నింగ్ లేచి మనం నార్మల్ వాటర్తో అయితే వాష్ అయితే చేసుకోవాలన్నమాట ఫేస్ని. మనం ఎండలో అయితే వెళ్ళకూడదు క్రీమ్ అప్లై చేసుకొని. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మేమైతే ట్రై చేసాము. ట్రై చేశాక ఇది రిజల్ట్ బాగుందని చెప్పి మేమైతే రివ్యూ అయితే చేయాల్సి వస్తుందన్నమాట. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. చాలా లో ప్రైజే. మీరు కనుక ఈ క్రీమ్ యూస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ ఏనండి. మీకు వన్ వీక్లో రిసీవ్ అనేది అవుతుందన్నమాట ప్రోడక్ట్ వచ్చేసి. ఓకేనా? ఈ క్రీమ్ టెక్స్చర్ అనేది ఎలా ఉంటుందో నేను చూస్తాను, చూపిస్తాను మీకు. క్రీమీ టెక్స్చర్ అయితే ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుందన్నమాట క్రీమ్ వచ్చేసి. అనమాటగా మనకి ఈ విధంగా ఈ కలర్లో ఉంటుంది, ఈ టెక్స్చర్లో ఉంటుందండి. చాలా స్మూత్గా బ్లెండ్ అయితే అయిపోతుంది అనమాట మన ఫేస్ పైన. ఓకేనా? చాలా న్యాచురల్ ప్రోడక్ట్ అండి. ఇది వచ్చేసి మనకి సైడ్ ఎఫెక్ట్ కూడా ఏమీ ఉండదు. మీరు ఏ డౌట్ లేకుండా మీరైతే యూస్ చేయొచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళ వరకు ఈ వీడియో అనేది షేర్ అనేది అవుతుందన్నమాట. Please subscribe. Thank you for watching.